పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు.
చెట్లే దేశ ప్రగతికి మెట్లు.
చెట్లు నాటితే క్షేమం, నరికితే క్షామం.
చెట్లు నాటుదాం, కాలుష్యాన్ని నిర్మూలిద్దాం.
చెట్లు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
వృక్షో రక్షతి రక్షితః.
పర్యావరణాన్ని లక్ష్యంగా పెట్టుకొని ప్రేరణాలయ సోషల్ డెవలప్మెంట్ సెంటర్ ఈ సంవత్సరం 110 మొక్కలు ప్రజలకు అందించడం జరిగింది. ఈ మొక్కలు ముఖ్యంగా ఎక్కడైతే పబ్లిక్ కూడి ఉంటారో, మళ్ళీ పిల్లలు ఉన్న ప్లేస్లు, స్కూల్స్ వచ్చేసి Bharati Vidyanikethan, Saint Eugene High School, SSG, Bharati Colony school, boarding school, ఆ స్కూళ్ళల్లో మొక్కలు నాటాలని, పిల్లలందరూ కూడా ఆ యొక్క మొక్క నుండి వచ్చేటువంటి మంచి లాభాలను నేర్చుకోవాలని ఆశిస్తూ, అదేవిధంగా పర్యావరణాన్ని రక్షించడానికి, కాలుష్యాన్ని నివారించడానికి ప్రేరణాలయ సోషల్ డెవలప్మెంట్ సెంటర్ ఒక ఆశయంగా పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాము. ఇప్పటికీ 110 మొక్కలు అందించి ఉన్నాము. ఇంకా రాబోయే 10 సంవత్సరాల కాలంలో ఇంకా చెట్లు పెంచాలి, ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో మా ఈ ప్రయత్నం సఫలం కావాలని కోరుకుంటున్నాను.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.